Kattamuru cable T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం కాకినాడ జిల్లా peddapuram మండలం కాండ్రకోట గ్రామంలో అయితే ఉన్నాం. ఈరోజు గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్న ఈ చిత్ర విచిత్రాలన్నీ ఏంటన్నది తెలుసుకునేందుకు ఈరోజు రాత్రి టైం అయితే ఇప్పుడు నైట్ లెవెన్ థర్టీ అయితే అవుతుంది. ఈ టైంకి ఒకసారి మనం కాండ్రకోట వెళ్ళి ఒకసారి ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది అన్న దాని మీద ఒకసారి మీ అందరికీ భయాందోళన ఉన్నారు కాబట్టి చాలామంది ప్రజలు వాటికి చూపిందారన్న ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడికైతే రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కొంతమంది ప్రజల్ని ఈ చీకట్లో కొంతమంది ఈ కాండ్రకోట గ్రామంలో కొంతమంది ప్రజలు అయితే ఉన్నారు.
కనిపించిందని చాలా మంది అంటా ఉన్నారు.
వాళ్ళని అయితే ఒకసారి అడిగి ఈ టైంకి నైట్లు తిరుగుతున్నారా లేదా, అక్కడ పరిస్థితి ఎలా ఉందన్నది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇక్కడ కొంతమంది ప్రజలు అయితే రాత్రులు ఇంకా తిరుగుతున్నారు. ఇక్కడ ఏమన్నా ఎక్కడైనా ఎవరికైనా ప్రజలకు ఇబ్బందులు ఉంటారేమో అని చెప్పి చాలా మంది నిద్రలు మానుకుని ఇక్కడైతే చాలా మంది తిరుగుతున్నారు. ఒకసారి చా కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఒకసారి చూద్దాం ఒకసారి.
గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి కూడా ఈ కాండ్రకోట గ్రామంలో ఏదో జరుగుతుందని చెప్పి ఒక పుకార్లు అయితే వాట్సాప్లోని యూట్యూబ్లో ఛానల్స్లోని హల్చల్ చేస్తూ ఉన్నాయి. దానికి మీరేం చెప్పాలని తలుచుకున్నారు?
జరగడం అయితే ఫస్ట్ మేము నమ్మలేదు.
ఉమ్,
అది వచ్చేసి ఫస్ట్ శివాలయం గుడి, అంటే అక్కడ శివాలయం గుడి పక్కన టేకలం తల్లి గుడి ఉంది.
ఉమ్, ఉమ్,
అక్కడ ఫస్ట్ ముగ్గులు వేసారు.
ఉమ్,
ముగ్గులు వేసిన శక్తిలో మేము ఏదో ఎవరో చేతబడి చేస్తున్నారు అది అనుకున్నాం. తర్వాత వచ్చేసి అక్కడ అదే ఏరియాలో ఒక యాభై అరవై ఒక యాభై అరవై ఇల్లులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఆ ఏరియాలో అరుపులు వినిపించడం అవి జరిగాయి.
గత పండగ పండగ దగ్గర నుంచి జరిగే అనేది అభిప్రాయం.
పండగ అదే పండగ వెళ్ళిన మూడు నాలుగు రోజులు బట్టి జరిగే వినపడ్డాయి, కేకలు వినపడ్డాయి అని చెప్పేస్తే ఆ మూల జరిగినాయి అన్నీ.
ఆ, ఉమ్.
తర్వాత ఆడవాళ్ళు భయపడతాం అది జరిగింది చెప్పిన తర్వాత అక్కడ ఆ ముక్కలో లైట్లు వేసారు.
మొత్తం ఆ- ఆ ఏరియా అంతా కూడా లైట్ ఆర్పడం అనేది జరిగింది.
మొత్తం అంతా ఏరియా అంతా చీకట్లో ఉండగా లైట్లు వేసారు.
ఊరంతా పంచాయతీ పోయింది. ఆ, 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 ఆ.
లైట్లు వేసారు. లైట్లు వేసిన తర్వాత అదే గ్రామ పెద్దల ద్వారాగానే మా ఊరు ప్రెసిడెంట్ గారు వాళ్ళ ద్వారా లైట్లు వేయించారు.
ఉమ్,
అన్నీ జరిగినాయి.
ఉమ్,
జరిగిన తర్వాత వచ్చేసి అక్కడ చీకటి పోయింది, అంతా వెలుతురు వెలుతురులో ఉంది.
ఉమ్. మొత్తం అంతా వెలుతురులో ఉంది. ఆ.
తర్వాత వచ్చేసి ఇటువైపు పక్క చీకటిగా ఉంది. ఇటువైపు పక్క రావడం
మొత్తం మీద మీరు చెప్పిన విధంగా అయితే ఏ ఏరియా చీకటిగా ఉంటే అక్కడే టార్గెట్ చేశారని మీరు అంటున్నారు.
ఆ ఏరియాలో ఆ ఏరియాలో తిరుగుతున్నాడు.
ఓకే. ఆ.
ఇప్పుడు ఆడవాళ్ళకి కనబడడం, మగవాళ్ళకి కనబడడం,
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆ మీరు చెప్పిన టేకలం గుడి దగ్గర ఏరియాలో ఓన్లీ ఆడవాళ్ళకే కనిపించిందా లేదా ఎవరికైనా మగవాళ్ళకి కనిపించిన సూచనలు ఏమైనా ఉన్నాయి?
మగవాళ్ళకి కూడా కనిపించింది. మగవాళ్ళకి కూడా మగవాళ్ళకి కూడా కనబడ్డాడు.
మగవాళ్ళు కూడా కనిపించింది.
అక్కడ ముగ్గులు వేయడం, నిమ్మకాయలు,
ఆ. నిమ్మకాయలు. ఆ.
ఎండుమిరకాయలు, గుడ్లు, పసుపు కుంకుమ వేయడం అన్నీ అన్నీ జరిగింది అక్కడ.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
అక్కడ అయిపోయిన తర్వాత లైట్లు వేసిన తర్వాత ఈ ఊరి మీద పడ్డాడు.
ఉమ్,
ఊరి మీద పడి ఇలాగా ఆ, లోపల ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి లోపలికి వెళ్ళి ఆడవాళ్ళకి కనబడడం, ఇలాగే ముక్కలు కేకలు, ఎక్కువ కేకలు నైట్ టైము.
హ్మ్. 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 నైట్ టైము ఏ టైము దగ్గర నుంచి కేకలు వినపడడం మీకేమైనా అనిపించింది నైట్ టైము?
అది ఏ టైం అయినా చెప్పలేం, ఏ టైం అయినా చెప్పలేం, Any time.
చెప్పలేము. ఏ టైమ్ అని చెప్పలేము. Any time. ఆ!
ఇప్పుడు మేక టైప్, మేక అరితే చూసావా ఆ టైపులో, లేకపోతే కుక్క, ఒక నక్క, అదే సిద్ధాంతి ఆ టైపులో.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. మరి ఓకే. అరుత్తాయని మీరనుకుంటున్నారు కదా!
ఉమ్,
అరిచే టైంలో మీరన్నట్టుగా విధంగా కుక్కలు, నక్కలు ఏదో అరుత్తాయి అంటున్నారు కదా!
ఉమ్, ఉమ్, ఉమ్.
అయ్యే అనుకోవచ్చు కదా! మరి వేరే శక్తులు అరుతున్నాయని చెప్పి మీరెలా అనుకుంటారు మామూలుగా?
ఓకే, అదే బాగానే ఉంది, మీరు అడిగిన బాగానే ఉంది.
హ్మ్.
కుక్కలు నక్కలు కుక్క మేకలు అరుతున్నాయి అంటున్నారు కదా, అది అరిసింది మనం లేచి చూస్తే కుక్కలు తప్ప ఇంకోటి కనబడుతుంది అక్కడ.
హ్మ్. ఓకే.
ఒక మేక అరిసిందని లెక్క లే- లేస్తున్నాం, లేచినప్పుడు కుక్కే కనబడుతుంది అక్కడ.
హ్మ్. ఇప్పుడు మీరన్న విధంగా ఎలాగంటే, మీరు ఏదో అరుపులు వినపడుతుందని లేసారు.
ఆ,
ఓకే.
లేసాం, ఉమ్.
కరెక్టే. కుక్కో, మేకో సంథింగ్ ఏదో అరుతుందని చెప్పి లేసారు.
ఏదో సంథింగ్ సంథింగ్ లేసాం,
ఓకే. బట్ ఆ టైంలో అక్కడ కుక్క ఉండదు. అరిచేసి ఎళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
ఆహ్, మరి వేరే శక్తులు అరిచాయని చెప్పి మీరెలా అనుకుంటారు? That point of attraction అది మీకు కనిపించున్నా ఉండాలి. లేదా ఎవరికైనా చుట్టుపక్కల కనిపించి ఉండాలి.
చుట్టుపక్కల కనిపించింది, కనిపించింది ఫస్ట్ డే, ఫస్ట్ డే కనిపించింది, వాళ్ళు భయపడిపోయారు, భయపడిపోయారు.
ఫస్టే కనిపించింది ఎవరికి? ఎవరికి కనిపించలేదు. భయపడిపోయారు. ఆ!
రెండో రోజు ఇంకొకటి అరుపు వినిపిస్తుంది,
అరుపు వినిపిస్తుంది. బట్ కనిపించట్లేదు.
కనిపించట్లేదు. మరి దాన్ని ఏమనుకోవాలి?
ఓకే. మీరు ఏ మొత్తం మీద ఏదైతే ఏదో శక్తి ఉందని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు.
ఆ, ఏదో శక్తి ఊర్లో కాండ్రకోట గ్రామంలో శక్తి తిరుగుతుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, ఒక ఇరవై ఐదు రోజులు, ఒక నెల నెల బట్టి తిరుగుతుంది.
శక్తి ఏదో మొత్తం తిరుగుతుంది. ఆ! హ్మ్.
కానీ ఇప్పటికి ఎవరికి కూడా ఏంటనేది తెలియలేదు.
కనిపించలేదు. హ్మ్.
కనిపించినాడు ఇక్కడ వరకు జుట్టు ఉందని కొంతమంది చెప్తున్నారు, తెల్లగా ఉన్నారని కొంతమంది చెప్తున్నారు, నల్లగా ఉన్నారని కొంతమంది చెప్తున్నారు. అది మేము చూడలేదు, మాకు వినపడలేదు అరుపులు.
ఓకే.
అది జరుగుతుంది. మరి ఎంతవరకు మాకు తెలీదు. మేము పోరాడుతున్నాం, గ్రామ పెద్దలు పోరాడుతున్నారు, ఊర్లో నాయకులు పోరాడుతున్నారు, గ్రామ పెద్దలు పోరాడుతున్నారు, ఊళ్ళో ప్రజలు పోరాడుతున్నారు, అన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
కానీ ఏంటనేది ఒక అది శక్త, దయ్యమా, లేకపోతే భూతమా, లేకపోతే మురళి మేఘం ఏదో చెప్తున్నారు. గతగా ఎప్పట్లో వచ్చిందంట ఏది మురళి మేఘం, ఆ, సింధు అని చెప్పేసి అది వచ్చేసి ఆవు దూడల్ని మేకల్ని చంపుకుంటూ వెళ్ళిపోయేది అప్పుడు.
హ్మ్.
అది వేరు. ఇప్పుడు మురళి మేఘం అంటున్నారు. మురళి మేఘం అయితే ఊళ్ళో కానుకోటలు చాలా మంది చంపారు. కానీ కాదు, ఏదో శక్తి, శక్తి జరుగుతుంది, తిరుగుతుంది, ప్రజలను భయపెడుతుంది. కానీ ప్రజల కోసం కాదు. అంటే ఇప్పుడు ఊళ్ళో జరిగే శిక్షణ అంటే వేరే విధంగా ఏం చెప్తున్నారు, ఏదో నిధి ఉందని చెప్పేసి, ఏదో జరుగుతుందని చెప్పేసి ఊళ్ళో పెద్దల ద్వారాగా మనకి చెప్తున్నారు.
గతంలో గతంలో పెద్దలు నిధి కోసం అని చెప్పి మీరంటున్నారు కదా!
ఉమ్.
గతంలో నిధి కోసం ఎవరైనా ఏమైనా దుష్ట శక్తులు ప్రయోగించిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
నాకు తెలిసి నేను పుట్టి పెరిగిన కాండ్రకోట గ్రామంలో ఇప్పుడు వచ్చి నాకు అటువంటివి తెలీదు.
ఈ కాండ్రకోట గ్రామంలో? హ్మ్.
నా వయసు చిన్నదే, నేను చిన్న కుర్రోడిని, నాకు అటువంటి తెలీదు.
అంటే అని మీ పెద్దల ద్వారా గాని ఇలాంటి ఎవరైనా చెప్పినయి గాని.
ఉమ్, అంటే నిధులు నిధులు ఉన్నాయని కాండ్రకోట గ్రామంలో నిధులు ఉన్నాయని తెలుసు.
హ్మ్.
అంటే ఇలాంటివి జరిగినాయంటే ఇప్పుడు వచ్చేప్పుడు నాకు తెలియదు. అంటే గతంలో అయినా జరగచ్చు. ఇప్పుడు అంటే మరి ఎప్పుడు తాతలు కానీ ఎప్పుడు కానీ మనకి ఎప్పుడు అంటే నిధులు ఉన్నారా అని చెప్తుంది తప్ప ఇలా జరిగిందని ఎప్పుడు కూడా ఎప్పుడు ఎవరు చెప్పలేదు.
గతంలో జరిగి గతంలో జరిగాయని చెప్పి మీ పెద్దలు గాని, మీకు సంబంధం మీ తాతలు గాని.
నిధులు ఉన్నాయి ఉన్నాయని తెలుసు మాకు.
ఆ టైంలో ఇలాంటి దుష్ట శక్తుల ప్రయోగాలు ఏమైనా జరిగాయండి ఊళ్ళో గతంలో?
ఏమీ లేదంట. ఇప్పుడు ఏమో మా మరి మా తాతల కంటే ఇప్పుడు ఇలాంటి విషయాలు జరిగినాయని కూడా ఇప్పుడు చెప్పలేదు.
అప్పుడు నిధులు ఉన్న టైంలో కానీ అప్పుడు మీ తాతగారి గారి టైంలో, పురాతన టైంలో కూడా నిధులు ఉన్నాయని చెప్పి ఏమైనా బలి అవడాలు బలి అవడాలు ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా జరిగాయా గతంలో కాండ్రకోట గ్రామం?
ఇలాంటి ఇటువంటి భయభ్రాంతులకి ఇప్పుడు అటువంటి ఏమీ జరగలేదు. అటువంటి ఏమి జరగలేదు.
ఏం జరగలేదు.
కాండ్రకోట గ్రామంలో అటువంటి ఇప్పుడు వచ్చి ఎప్పుడు జరగలేదు. నాకు ఇంచుమించు ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉంటాయి. ఈ నాకు జరిగిన సిచ్యువేషన్లో నేను పుట్టి పెరిగిన తర్వాత కాండ్రకోట తప్ప ఇంక వేరే ఊరు నాకు తెలీదు.
వాలీబాల్ కోర్ట్ ఏదో ఉందని చెప్పి ఒక బిల్డింగ్ ఏదో ఉంది కదా, అక్కడ కూడా లైట్లు పెడ పెట్టారు. దా అక్కడ ఏమన్నా మీకు అనుమానాస్పదంగా ఏమైనా తిరుగుతా అని చెప్పి పెట్టారు అక్కడ లైట్లు?
అంటే అక్కడ ఆ ఏరియాలో ఉన్న ఇప్పుడు అక్కడ ఉండే వ్యక్తులకి అక్కడ కనిపించారంట. అక్కడ జరిగే సిచ్యువేషన్ బట్టి అక్కడ అలా కనిపించారు కాబట్టి అక్కడ లైట్లు పెట్టించుకున్నారు. అంటే అదంతా చీకటిగా ఉంటుంది, లైట్ లేకపోతే అక్కడ ఏం కనబడదు, చీకటిగా ఉంటుంది కాబట్టి అక్కడ కనిపించారని చెప్పేసి అక్కడ లైట్లు పెట్టడం జరిగింది.
చీకట్లో పడలేదు మీరు.
మొత్తం మీద అనుమానాస్పదంగా ఏమైనా తిరుగుతుంటే ఏమైనా కనిపించాయండి గత ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల్లో కూడా?
జరుగుతుంది.
అంటే కర్రల కట్ట పట్టుకుని తిరుగుతూ ఉన్నారు మొత్తం జనాలు అందరూ కూడానే.
అంటే
అర్ధరాత్రి నిద్ర మానుకుని యువత యువకులు అందరూ కూడా, ముసలోళ్ళు కూడా ఎవరో పడుకోవట్లేదు.
ఇప్పుడు ఇక్కడ జరిగే సిచ్యువేషన్ బట్టి ఇక్కడ ఇరవై మంది ఉంటారు ఈ సెంటర్లో. అంటే వామం జరగముందు ఉండేవారు, వామం జరిగిన తర్వాత ఎవరు బయట రావట్లేదు. అంటే ఒక ధైర్యం వచ్చింది, వామం జరిగింది కదా ఒక ధైర్యం వచ్చింది, ధైర్యం వచ్చింది అనుకుంటా ఉన్నాం మేము.
అదే హోమం జరిగితే మొత్తం మీద ధైర్యం అవుతుందని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు, గ్రామ ప్రజలు అందరూ కూడా అనుకుంటా ఉన్నారు.
కానీ అరుపులో మాత్రం ఆగలేదు, సౌండ్ మాత్రం జరుగుతుంది, అది మాత్రం ఆగలేదు.
అదే హోమం జరిగినా కూడా సౌండ్స్ అలాగే వస్తూ ఉంటాయని అంటున్నారు, కానీ కనిపించట్లేదు ఎవరికి కూడా, ఇప్పటికీ కూడా ఎవరికి కనిపించలేదు.
సౌండ్స్ వస్తున్నాయి కానీ కనిపించలేదు, కనిపించట్లేదు. వామన్ ముందు కనిపించాడు, కనిపించట్లేదు.
హోమం జరిగా కనిపించట్లేదు.
కానీ వామ ముందు కనిపించాడు, వామం జరిగిన తర్వాత అరుపులు వినపడుతున్నాయి తప్ప ఎవరికి కనబడలేదు, కానీ భయపడతలేదు.
ప్రజలు అయితే భయానికి గురవుతారు మీరు అంటూ ఉన్నారు. అయితే కాండ్రకోట గ్రామంలో ఇప్పుడు దాకా మనం తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అదే వ్యక్తులు అయితే కనిపించట్లేదు కానీ అరుపులు వినపడుతూ ఉన్నాయి అంటున్నారు. యాగం జరిగాక కూడా, హోమం జరిగాక కూడా అరుపులు అయితే వినిపిస్తూ ఉన్నాయి, మనుషులు ఎవడే కనిపించట్లేదు. యాగం కంటే ముందు అయితే ఎవరికి కూడా కనిపించేవాడు అందరికీ, ఇప్పుడు అయితే ఎవరికి కనిపించడం ప్రజలు చెప్తా ఉన్నారు.